ప్రశాంత వాతావరణంలో న్యూ ఇయర్ వేడుకలు నిర్వహించుకోవాలన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట ఎస్ఐ దూసా సుధాకర్. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సహకరించాలని కోరారు. డిసెంబర్ ముప్పయో తేదీ సాయంత్రం నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అర్ధరాత్రి వరకు ఇల్లంతకుంట మండల వ్యాప్తంగా పెట్రోలింగ్, డ్రంక్ అండ్ డ్రైవ్లు ముమ్మరంగా నిర్వహించనున్నామన్నారు. తల్లిదండ్రులు మైనర్ పిల్లలకు బైకులు ఇవ్వరాదన్నారు. వారు అధిక వేగంతో నడిపి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉందన్నారు. మద్యం సేవించి వాహనాలు నడిపే వారిపై డ్రంక్ అండ్ డ్రైవ్ కేసును నమోదు చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. గుంపులు గుంపులుగా రోడ్లపై కేకలు వేస్తూ తిరగడం, వాహనాలతో ర్యాలీగా వెళ్లడం చేయరాదన్నారు. రోడ్లపై టపాసులు, మైకులు ఎక్కువ సౌండ్ పెట్టి ఎవరిని ఇబ్బంది పెట్టకూడదన్నారు. డీజిల్ నిషేధంలో ఉన్నాయని, ఎవరైనా డీజిల్ వినియోగిస్తే సీజ్ చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
కుంట మండల ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి. డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు రోజు మన మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ ముందస్తు చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగే ఈరోజు సాయంత్రము మరియు రేపు సాయంత్రం నుండి అర్ధరాత్రి వరకు ఉదయం రెండు గంటల వరకు కూడా మేము డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో మైనర్ పిల్లలకు లేదా మద్యం సేవించిన వాళ్ళు బండి నడిపితే బండి కేసు నమోదు చేయడంతో పాటు బండిని కింద సీజ్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ ఎవరైతే మైనర్ పిల్లలకు బైక్ ఇస్తారో మైనర్ పిల్లవాడితో పాటు బైక్ ఓనర్ పైన కూడా మనం కేసు నమోదు చేయడం అనేది జరుగుతుంది. ఈ న్యూ ఇయర్ వేడుకలు అనేది పూర్తిగా ఇంటికే పరిమితమై చేసుకోవాలి. నూతన సంవత్సరము వేడుకలు అనేటి మనం చేసుకునే జరుపుకునే వేడుకలు ఇతరులకు ఇబ్బందికరంగా కలగకుండా చూసే బాధ్యత ప్రతి ఒక్కరిది కాబట్టి రోడ్లపైన బైకులు హై స్పీడ్తో కానీ ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్తో కానీ డ్రైవింగ్ చేసినట్లయితే రేపు ఈరోజు ఎవరైనా వాహనాలకు సరైన పత్రాలు లేకపోతే కూడా బండ్లను మేము సీజ్ చేయడం అనేది జరుగుతుంది. తర్వాత కోర్టులో డిపాజిట్ చేస్తే కోర్టు నుంచి రిలీజ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక అందరికీ ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే మన డీజేలు కానీ సౌండ్ సిస్టమ్ కానీ పెట్టడానికి ఎలాంటి అనుమతి లేదు. ఏదున్నా కుటుంబ సభ్యులతో కలిపి సంతోషంగా మీ మీ ప్రాంతాల్లో మీ మీ ఇంట్లో మాత్రమే నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం.